ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు దారి మళ్లించి దోచుకున్న జగన్ కి సామాజిక బస్సు యాత్ర చేసి అర్హత లేదని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి తీవ్రంగా ఆరోపించారు. నెల్లూరు టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో దళితులపై రోజుకో చోట దాడి జరిగినా జగన్ పట్టించుకోలేదన్నారు. మాస్కులు అడిగినా డాక్టర్ సుధాకర్ ని పిచ్చివాడిగా చిత్రీకరించి వైసీపీ నేతలు చంపేశారన్నారు. దళితుల సంక్షేమం కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చింది చంద్రబాబు అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మామిడాల మధు, కువారపు బాలాజీ, ప్రశాంత్, మొయిద్దీన్, జాకీ, ఆకుల హనుమంతరావు, వైవి గురు, వినకుల సుధాకర్ రాజు, మహేష్, రబ్బానీ టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
రాష్ట్రపతి పాలన విధించాలి అంటే ఇంకో మాట గుర్తు రావటంలే, మాట మాటకి రాష్ట్రపతి పాలన. ఎక్కడ వ్యక్తిగత మర్డర్లు జరిగితే రాష్ట్రపతి పాలన, ఒక ఫ్రెండ్స్ తాగి బార్లో చంపుకుంటే రాష్ట్రపతి పాలన. మరి నిన్ను సైకో అన్నారు, పిచ్చోడు అన్నారు, దద్దమ్మన్నారు. మరి ఇంత పిరికి పందని నేను అనుకోలే, ఇంత పిరికి పందని నువ్వు నీ కార్యకర్తలు రెండు నెలల కాల ఇంత లేకి నీకెందుకు తొందర అధికారానికి అని అడుగుతున్నా. సామాజిక బస్సు యాత్ర చేస్తాడంట, నీ అమ్మ మొగుడుదంటరా సామాజిక బస్సు యాత్ర. సామాజిక బస్సు యాత్ర నీకు అర్హత ఉందా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో దాదాపు ఒక దళితుల మీద ఆరు వేల మందికి పైగా అత్యాచారాలు చేసిన కేసులు ఉన్నాయి నీ ప్రభుత్వంలో. ఇరవై ఎనిమిది మంది దళితుల్ని అత్యాచారం చేసి చంపేసిన సంఘటనలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. నీ ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే ఎస్సీ డ్రైవర్ని చంపేసి ఇంటికి పార్సిల్ పంపించిన సంగతి మరిచావా అని అడుగుతున్నా. అతని మీద ఏ యాక్షన్ తీసుకున్నా అడుగుతున్నా. అతని మీద ఏమీ తీసుకోలేదు కాబట్టే మరో మహేంద్ర అనే దళితుడిని నోట్లో పాసు పోసింది నీ పార్టీ నాయకులు, వాస్తవం కాదా అని అడుగుతున్నా. అదే రకంగా చూసుకుంటే ఈరోజు దళితులకు వచ్చినటువంటి సప్లై నిధులు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు దారి మళ్లించి అనేక శాఖలకు మళ్లించి నువ్వు దోచుకుంది వాస్తవం కాదా జగన్ రెడ్డి అని అడుగుతున్నా. లెవెన్ రెడ్డి, నువ్వు సమాధానం చెప్పు వీడికి. సామాజిక బస్సు యాత్ర వేసే హక్కు నీకు లేదు. రాష్ట్రపతి పాలన గురించి అడిగే హక్కు ముమ్మాటికి నీకు లేదు. నీ ప్రభుత్వంలో అనేక దాడులు, దళితుల మీద దాడులు. డాక్టర్ సుధాకర్ ఒక కరోనా సమయంలో మాస్కులు ఇవ్వండి డాక్టర్లకి అని అడిగిన దానికి ఒక పిచ్చివాడిని చేసి చేతులు విరిసి కట్టి రోడ్లో విసిరేసి చంపింది నీ ప్రభుత్వం కాదా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. మరి నువ్వు సామాజిక బస్సు యాత్ర చేస్తావా? నువ్వు ఒక మనిషివేనా లేక పశువా అడుగుతున్నా. రాష్ట్రపతి పాలన ఊరిలో వస్తుందా? అసలు ఏ రోజైనా రాష్ట్రపతిని పోలవరం ప్రాజెక్టు గురించి అడిగావా? రాష్ట్ర నిధుల గురించి అడిగావా? అమరావతి గురించి అడిగావా? లేకుంటే దళిత నిధుల గురించి అడిగావా? బీసీ కార్పొరేషన్ గురించి అడిగావా? ఏది అడిగావు? ఏదీ లేదు. నీ కేసులు, డబ్బు దోచుకునేదానికి మీ చిన్నాయన కేసులో ఇంచి వాడేవాడు అవినాష్ రెడ్డి కాపాడేదానికి వాళ్ళ కాళ్ళు పట్టుకునేవి తప్ప ఏనాడైనా రాష్ట్రపతిని కలిసి ఈ రాష్ట్రానికి నిధులు కావాలని అడిగావా? నాలుగు లక్షల మంది దళితులకి టీడీపీ ప్రభుత్వంలో ఉపాధి కల్పించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. దమ్ముంటే చర్చకి రండి. అదే రకంగా బిడ్డల్ని విదేశాల్లో చదివించింది ఎవరు ఎక్కువ మంది? చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా దళితులకి ఈరోజు భూమి ఉండాలి, వాళ్ళు బతకాలి, దున్నేవాడిదే భూమి అంటూ రైతులకు భూములు ఇచ్చింది ఘనత మా చంద్రబాబు నాయుడు గారు. ఆ భూములన్నీ నీ పార్టీ పద్నాలుగు వేల ఎకరాలు ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి సాయంతో అవన్నీ కూడా మీరు లాక్కునేదానికి ప్రయత్నించారా? వాటిలో లాక్కునేది వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఈరోజు రాష్ట్ర పార్టీ మా కార్యాలయంలో రోజు ఇవే ఇవే కాగితాలు, ఇవే ఇస్తున్నారు ఈరోజు రిపోర్ట్లు. నీలాగా కాళ్ళు పట్టుకుని కేసులకు వెళ్ళాలా అంటే ఇన్ని పరవళ్ళు తీసి పరుగులు తీస్తున్న చంద్రబాబు నాయుడు గారి మీద రాష్ట్రపతి పాలన పెట్టాలా? నువ్వు దళితులను ఇంత ద్రోహం చేసి చంపించి అత్యాచారాలు చేసి మీ చిన్నాన్ని చంపించినా నీ మీద ఆ రోజు ఏం పెట్టకూడదా?
ఎక్కడ న్యాయం అడుగుతున్నా లెవెన్ రెడ్డి? ప్రతిరోజు ఈరోజు ఈరోజు పారిశ్రామికవేత్తలు ఇతర దేశాల నుంచి పరిగిస్తున్నారు. మేము పెట్టుబడులు పెడతాం, మేము పెట్టుబడులు పెడతాం, ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి, వాటి ద్వారా ఆదాయాలు వస్తాయి. ఆదాయాలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇచ్చాడో అవన్నీ జరగబోతున్నాయి. ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాడు, నాలుగు వేలు పెన్షన్ ఇచ్చాడు. రేపు ఉచితంగా అన్నా క్యాంటీన్ తీయబోతున్నారు. ఐదు రూపాయల భోజనం. నువ్వు మూసేసినటువంటి పేద కడుపు కొట్టిన అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయబోతున్నారు రేపు పదిహేనవ తేదీ. హత్యలు చేసే నీ కుటుంబం, మర్డర్లు చేసే నీ కుటుంబం, దళితులు హింసించిన నీ కుటుంబం, యువతకు ఉద్యోగాలు లేకుండా చేసిన నీ కుటుంబం, ప్రత్యేక హోదా అడతా అని చెప్పి ప్రజల్ని మోసం చేసిన నీ పార్టీ, నువ్వు, నీకు రక్షణ కావాలా? వంద వందలాది మందిని చంపి నీకు రక్షణ కావాలా? జెడ్ కేటగిరీ ఇచ్చారు చాలదా నీకు? ఒక్క దగ్గరే ఇంకా రక్షణ అతి త్వరలో. ఏం చేయలేదు? చంచలగూడ జైలు, చంచలగూడ జైలు ఒక్కటే నీకు రక్షణ.
కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.